కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రముఖ వ్యాస రచయిత డాక్టర్ ఐఎల్ఎన్ చంద్రశేఖరరావు రచించిన శ్రీ అగస్తేశ్వర స్వామి ఆలయం పుస్తకాన్ని కొనిరెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, కొత్తపల్లి గ్రామ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ఆవిష్కరించారు. సోమవారం స్థానిక శివాలయంలో ఏర్పాటు చేసిన శ్రీ అగస్తేశ్వర స్వామి పుస్తక ఆవిష్కరణ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన పూర్వీకులు ప్రొద్దుటూరు నడిబొడ్డున శివాలయాన్ని నిర్మించారని, ఆలయ పోషణకు వందల ఎకరాలు తమ సొంత భూములు కేటాయించారన్నారు. ఆలయ భూములను కూడా వదలక ఆక్రమిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారిని దేవుడు క్షమించరని తెలిపారు. ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ అగస్తేశ్వర స్వామి శివాలయం చరిత్రను అవగాహన చేసుకుని పుస్తకాన్ని రచించిన డాక్టర్ ఐఎల్ఎన్ చంద్రశేఖరరావు అభినందనీయులని కొనియాడారు. శివాలయం చరిత్ర చాలా మందికి తెలియకపోవచ్చని, ఈ పుస్తకాన్ని విక్రయించి ఆలయ ప్రాశస్త్యాన్ని తెలుసుకోవాలని సూచించారు. ముందుగా పుస్తక సమీక్షకులు ఎస్ మహబూబ్ బాషా మాట్లాడుతూ, రచయిత చంద్రశేఖరరావు కడప జిల్లా వాసి అని, ప్రొద్దుటూరులో జన్మించారన్నారు. శ్రీ అగస్తేశ్వర స్వామి పుస్తకంలో రచయిత పొందుపరిచిన అంశాలను సంక్లిప్తంగా ఆయన వివరించారు. శివాలయంలోని శివలింగాన్ని అగస్త్యముని ప్రతిష్ఠించారని, అందుకే శ్రీ అగస్తేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందినట్లుగా అందరికీ తెలుసన్నారు. కానీ ఆలయంలోని ఉప ఆలయాల సమీకరణ, పుట్టపర్తి నారాయణాచార్యులు రచించిన శివతాండవం లాంటి విశేషాలను పొందుపరిచారన్నారు. కొనిరెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి మాట్లాడుతూ, దేశంలో ఎన్నో ఆలయాలు సందర్శించి సుమారు 33 పుస్తకాలు రచించిన డాక్టర్ ఐఎల్ఎన్ చంద్రశేఖరరావు శ్రీ అగస్తేశ్వర స్వామి చరిత్రను రాయడం, ఆ పుస్తకాన్ని కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం తనకు కలిగిన మహాభాగ్యంగా ఆయన అభివర్ణించారు. తాను శివాలయం చైర్మన్ గా ఉన్న సమయంలో 2 గాలిగోపురాలు నిర్మించామని, అంతేకాకుండా ఆలయాన్ని అభివృద్ధి చేశామన్నారు. రచయిత ఐఎల్ఎన్ చంద్రశేఖరరావు మాట్లాడుతూ, తన జన్మ నేపథ్యం ప్రొద్దుటూరు అని, బాల్యంలో చాలాసార్లు శివాలయాన్ని సందర్శించారని అన్నారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన అలాంటి శివాలయ చరిత్రను రచించడం తనకు శివుడు ఇచ్చిన భాగ్యమన్నారు. ఈ పుస్తకాన్ని ప్రచురించి ఘనంగా ఎమ్మెల్యే నంద్యాల వరదరాజురెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో అవధాని నారాల రామారెడ్డి, శివాలయం చైర్మన్ కొత్తమిద్దె రఘురామరెడ్డి, ప్రముఖ కథా రచయిత DK Chaduvula Babu, Rayalaseema tourism and cultural society Janardhan, Konireddy foundation అధ్యక్షులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, యువ నాయకులు కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దేవుడిగా పేరుగాంచినటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ముందు అవధానం చేసినారు మొట్టమొదట 18 సంవత్సరాల వయసులో. పరమాచార్య నడిచే దేవుడు.
గొప్ప అవధాని అయినాడు. ఆయన కనుచూపు, ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి చూపు పడితే చాలు గొప్ప ఆశీస్సు లభించినట్లే. అలాగే పుష్కరాల కోసం శ్రీశైలం పోయినారు. అటువంటి సమయంలో ఎవరో చెప్పినారు మా అమ్మమ్మకు, నీ కూతురికి పెళ్ళి 4 సంవత్సరాలు అయింది కదా, పిల్లలు లేరు, నువ్వు చంద్రశేఖర సరస్వతి స్వామి ఇక్కడ ఉన్నారు, పోయి అడిగింటే ఆశీర్వదించిండు కదా అని అంటే, ఆమె శ్రీశైలంలో ఉన్నాడని తెలుసుకొని శ్రీశైలానికి వెళ్ళి స్వామివారిని ప్రార్థిస్తే, స్వామివారు వచ్చే వైశాఖ మాసంలో నీకు మనమడు పుడతాడమ్మా అని చెప్తే, ఆయన చెప్పినటువంటి ప్రకారమే నేను మరుసటి సంవత్సరం 68లో అమ్మమ్మ ఇంట ప్రొద్దుటూరులో, ఇప్పుడు కూడా ఎప్పుడన్నా వెళ్ళి చూసుకుంటున్నా నేను పుట్టినటువంటి ప్లేస్. ఎందుకంటే 4 రోజులు కష్టపడిన తర్వాతనే నేను ఈ భూమి మీదకి రాగలిగిన. మా అమ్మ, ఎందుకంటే ఆ కాలంలో సిజేరియన్లు అవి లేవు కాబట్టి 4 రోజులు అనేక మంది డాక్టర్లు చూసి డెలివరీ కాక ఇబ్బంది పడినటువంటి తర్వాత ఆ వెదుర్ల బజారులో ఒక ప్రసూతి కేంద్రం ఉంది, అక్కడ నేను పుట్టా. తర్వాత చిన్నతనంలో అమ్మమ్మ గారింట పెరుగుతూ చాలాసార్లు ఈ శివాలయం
ప్రొద్దుటూరు నడిబొడ్డున మన శివాలయం ఉంది. కొన్ని వందల సంవత్సరాల కింద పూర్వీకులు ఇంత సెంటర్లో ఈ అగస్త్యేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించిన దానివల్ల దీని భవిష్యత్తు ఉజ్వలంగా వెలిగిపోతుందని ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క ఆలయాన్ని ప్రొద్దుటూరు నడిబొడ్డున నిర్మించారు. కాబట్టి వాళ్ళు
అగస్తేశ్వర స్వామి దేవాలయం గురించి వాళ్ళు చెప్పిన దానికి మేము చాలా ఇక్కడ నేను అనుకోకుండా మార్కెట్ యార్డ్లో అందరం కూర్చొని శివాలయం చైర్మన్ అయితే ఎవరైతే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నటువంటి తరుణంలో మా మిత్రుడు బాబురావు విలేకరిగా ఉండి తెల్లవారి చూస్తే పేపర్లో శివాలయం బరిలో శివుడు అని అన్నాడు. దానికోసమే నేను శివాలయం చైర్మన్గా రావడం, అది ఆ శివుని ఆశీస్సులతో ఈ యొక్క దేవాలయాన్ని నా చేతివంతన లేకుండా ఉత్తర దక్షిణ గోపురాలు కట్టించి ప్రతిష్ఠ చేయడం కూడా చాలా అదృష్టంగానే భావిస్తున్నాను. ఇక ఎందరో కవులు, కళాకారులు శివతాండవం రచించినటువంటి పుట్టపర్తి నారాయణాచార్యులు కూడా మన ప్రొద్దుటూరు వాసి. ఆయన ఎంతో ఈ యొక్క శివతాండవము దేశ విదేశాల్లో కూడా మంచి పేరు ప్రతిష్ట తెచ్చినటువంటిది. ఈ శివాలయ ప్రతిష్ట దశ దశలా విస్తరింపజేసినటువంటి వారు ఆయన. కావున నాకు ఈ ఫౌండేషన్ ద్వారా, కోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఈ చక్కటి అవకాశం అన్నగారు అడుగుతానే శివాలయము అగస్త్యేశ్వర స్వామి పుస్తకం రాస్తున్నాము, దానికి మీరు ఆర్థిక సాయం చేయాలని. ఆర్థిక సాయమే కాదు, ఆయన అడగడం కూడా అడిగిన వెంటనే నాకు అదృష్టంగానే భావించాను, కానీ ఆర్థిక సాయం చేసినందుకు కాదు. ఎందుకంటే ఈ శివాలయంలో ఒక కమిటీ చైర్మన్గా ఉండి ఎన్నో మంచి పనులు చేసినానని నేను అనుకుంటున్నాను.
దానికి నా చేతుల మీద ఈరోజు ఫౌండేషన్ ద్వారా పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి చేతుల మీద జరగడం కూడా నేను చాలా సంతోషపడుతున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.